ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పండగ జరుగుతుంది, అది పెన్షన్ల పండగ. ఈ పండగకి కారణమైనటువంటి కేంద్రంలోని నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు, ఈ ముగ్గురు కూడా ఈ రాష్ట్రంలో దుర్మార్గ పాలన జరుగుతుంది, ఆ పాలన అంతం కావాలని చెప్పి ఒక ఓటు కూడా వేస్ట్ కాకూడదు, ప్రతి ఒక్కరు కలిసి ఈ దుర్మార్గ పాలన అంతం చేయాలనేటువంటి ఉద్దేశంతో వారి యొక్క కళ, వారు ఎంత కలిసి పనిచేశారో మనందరం కూడా అంతే కలిసి పనిచేయాలని చెప్పి రాష్ట్రంలో ఉన్నటువంటి మీ యొక్క మూడు పార్టీ కూటమికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ పండగ ఇంత వాతావరణం జరుగుతుందంటే వాళ్ళందరూ ఒక్క ఓటు కూడా చీలుకోకుండా చేశారు కాబట్టి అలాంటి వారి నడవడిక, వారి యొక్క ఆదర్శం తీసుకొని వారు ఏదైతే సూచన చేశారో ఆ సూచన మేరకు, ఎందుకంటే చాలామంది అంటారు కలిసి ఉంటే కలదు సుఖం, విడిపోతే అందరికీ నష్టం అని. ఈ యొక్క సామెతను అక్షరాల నిజం చేశారు ఈ యొక్క రాష్ట్రంలోని కూటమి. ఎందుకంటే ఒక ఓటు కూడా చీలుకోకుండా 164 సీట్లు అంటే రాష్ట్ర చరిత్రలోనే ఇంత గొప్ప మెజార్టీ ఏ పార్టీకి వచ్చిండదు. కనుక ఈ అందరూ కూడా ఈ యొక్క కూటమి సభ్యులు, ఈ కూటమిలో ఉన్నటువంటి అందరం కలిసి సాధించుకున్నాం. ఈరోజు అందరం వండుకున్నటువంటి భోజనం ఏదైతే ఉందో దీన్ని అందరం కలిసి పంచుకోవాలా. ఎందుకంటే వండినాం కాబట్టి వండిన తర్వాత మనమే తినాలా, తినేటువంటి హక్కు మనకే ఉంటుంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా అందరం కలిసి ఏదైతే మనకు వస్తుందో, ఏదైతే మనకు ధర్మంగా మనం ఏదైతే ఎలిజిబిలిటీ అన్నిటి కూడా అన్ని రకాల అన్ని ఏదైతే కార్యకర్తలు అందరూ కూడా చేరాలా. కష్టపడిన ప్రతి కార్యకర్తకు కూడా ఇక్కడ భాగం ఉంటుంది, కష్టపడిన ప్రతి కార్యకర్త కూడా తినేటువంటి హక్కు ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు కలిసి ఈ యొక్క మనం సాధించుకున్నటువంటి ఈ యొక్క ఘన విజయాన్ని, సాధించుకున్నటువంటి ఈ యొక్క వండుకున్నటువంటి ఈ భోజనాన్ని మనం తినాల్సిన అవసరం ఉంది. పండగ వాతావరణంలో మనందరం కూడా కలిసి ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించాలా. ఈ రాష్ట్రం అభివృద్ధి సాధించడానికి ఇక చిన్న మెట్టు ఒకటి ఉదాహరణ, 7,000 రూపాయలు ఇస్తారంటే ఆపోజిట్ వాళ్ళు చాలా మంది అన్నారు 7,000 రూపాయలు యాడ్ ఇస్తారు, 4,000 3,000 ఇవ్వలేమని. ఎందుకంటే గతంలో ఉన్న ప్రభుత్వం మనందరికీ తెలుసు, వాళ్ళు 1,000 రూపాయలు పెంచడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
5 ఏళ్ళు.
5 ఏళ్ళు పట్టింది. 250, 250, 250, 250 అంటే 5 సంవత్సరాలకు 1,000 రూపాయలు చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పిన ప్రకారం నేను గెలిచిన వెంటనే ఏ రోజైతే మాట చెప్తున్నానో ఆ రోజు నుంచి కలిపి 3,000 రూపాయలు మీకు ఇచ్చేటువంటి పెన్షన్ 4,000 రూపాయలు. మళ్ళీ ప్రతి నెల 4-7 వేల రూపాయలు వస్తాయి అనుకోద్దండి మీరు. 4,000 రూపాయలు పింఛను కలిపి 3,000 రూపాయలు, 7,000 రూపాయలు ఒకటేసారి ఇస్తాను, ఎప్పుడైతే పెన్షన్ ప్రారంభమైతే అదే రోజు ఇస్తానని చెప్పాడు. అదే మాటకి ఈరోజు అందరం కలిసి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. అంతే, ఇంత గొప్ప నిర్ణయం తీసుకొని ఇంత గొప్ప కార్యక్రమం చేయగలిగినటువంటి ఒక విజనరీ నేత. ఎందుకంటే రాజకీయాల్లో ఒక దేశంలోనే ఒక ఏదైనా ఉందంటే ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారు ఒక 50 సంవత్సరాల అనుభవం ఉంది, అలాంటి నేత కాబట్టి 4000 రూపాయలు 3500 సర్దులైనటువంటి వాళ్ళు ఈరోజు ఒకటేసారి చంద్రబాబు నాయుడు 7000 అయినా కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర సహకారంతో ఈరోజు 7000 రూపాయలు ఇంటింటికి చేరేటువంటి కార్యక్రమం చేశాడు. సో ఇలాంటి కార్యక్రమం మరింత జరగాలంటే కేంద్రంలోనూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ సర్కారు పరస్పర సహకారంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల పేద రైతులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు, మరిన్ని పథకాలు వస్తాయి. మనందరం రాబోయే రోజుల్లో మన యొక్క గ్రామాలు మరింత అభివృద్ధి సాధిస్తుంది, కార్యకర్తలు కూడా మంచి ఉపయోగపడే కార్యక్రమాలు పెడతారని చెప్పి ఆశిస్తున్నాను. కనుక ఈ యొక్క పండగ వాతావరణంలో మా గ్రామంలో, మా ఊర్లో, తుమ్మల గ్రామంలో, ఈ యొక్క గ్రామం నుంచి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత. మరీ ముఖ్యంగా ఈ యొక్క పార్లమెంట్, ఈ యొక్క అసెంబ్లీలో ఉన్నటువంటి పల్లె రఘునాథ్ రెడ్డి గారు 30 సంవత్సరాలుగా ఇక్కడ అనేక మంది కుటుంబాన్ని కలిసి ప్రతి కుటుంబంలోని ప్రతి ఒక్కరిని మాట్లాడేటువంటి నేత. అలాంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి పల్లె సింధూరారెడ్డి గారు చాలా మంచి విద్యావంతురాలు, చదువుకున్న ఆవిడ, సమస్యల పట్ల పరిపూర్ణమైన అవగాహన ఉంది. ప్రతి ఒక్కరిని మాట్లాడేటువంటి మనకి మంచి ఎమ్మెల్యే గారు పల్లె సింధూరారెడ్డి గారు. మనందరం కూడా వీళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్ మాత. ఈరోజు పెన్షన్లకి పండగ జరుగుతుంది. ఈ సందర్భంగా తుమ్మల గ్రామంలోని కొత్తపేటలో ముగ్గురు ఏదైతే కూటమి అభ్యర్థులు ఉన్నామో జనసేన, టీడీపీ, బీజేపీ అందరూ కలిసి ఈరోజు ఇంటింటికి వెళ్ళి పింఛన్ల కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఎవరైతే ఉన్నారో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఈ యొక్క మూడు కూటమి, ఈ యొక్క ముగ్గురు పార్టీల కూటమి అభ్యర్థుల్లో ఈరోజు ఈ పండగకు కారకులు. ఈరోజు ఇంత రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పండగ చేసుకుంటున్నామంటే వాళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి ఈరోజు ఇంత భారీ మెజార్టీతో ఈరోజు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి రావడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాట ప్రకారం 7,000 రూపాయలు ఇస్తానన్నారో ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి 7,000 రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు.
హలో. అవును స్వామి, కొత్తపేట ఉండా. లేదు స్వామి. పోతా, పోయేటం పోతా, గేట్ ఎత్తుందా?
ఒక ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో నేరుగా ఇంటికి వెళ్ళి 7,000 రూపాయలు పింఛన్ చేసేది దేశ చరిత్రలో ఎక్కడా ఉండదు, అది ఇక రాష్ట్రంలో ఉంటుంది, అది చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది.
లేదా మళ్ళీ చెప్తా స్వామి.
కనుక అలాంటి మంచి చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి సాధిస్తుంది. దానికి తగ్గట్టుగానే దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు సహాయ సహకారాలు అందిస్తారనడానికి ఈరోజు పింఛన్లు ఏదైతే కార్యక్రమం ఉందో ఈ పింఛన్లు ఈరోజు స్టార్ట్ అయినాయంటే చెప్పిన మాట ప్రకారం కేంద్రము రాష్ట్రం పరస్పర సహకారంతో ఈ యొక్క కార్యక్రమం విజయవంతమవుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క రాష్ట్రంలో మరింత అభివృద్ధి సాగాలని ఈరోజు నాంది అవుతుంది, ఈరోజు అభివృద్ధి ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ యొక్క మంచి శుభ పరిణామం, ఈ యొక్క మంచి వాతావరణంలో, ఒక పండగ వాతావరణంలో అందరూ పింఛన్లు పంపిణీ చేసుకుంటాం. కాబట్టి అందరికీ కూడా ఈ యొక్క కొత్తపేట గ్రామం నుంచి, తుమ్మల గ్రామం నుంచి ఈ కార్యక్రమానికి ఆధ్వర్యంలో పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా ఎమ్మెల్యే పల్లె రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. ఈరోజు పండగ వాతావరణానికి వారంతా ధన్యవాదాలు. జై హింద్, జై భారత్ మాత.